అన్న, కెమెరా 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 ఆయన నిలు, కెమెరా ఆయన నిలు, ఆయన పక్కన దీన్ని పైకి పెట్టు అన్న, పైకి పెట్టు, లైట్ పెట్టు రెండు.
ఈరోజు కమ్యూనిస్టు నాయకులు జిల్లా సెక్రటరీ
దీన్ని ఎట్లుంటుంది కథ మనకే
MLCగా ఎన్నికైన సందర్భంగా నెల్లికంటి సత్యం గారికి ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మునుగోడు శాసనసభ్యుడిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున, మునుగోడు ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు ముఖ్యంగా ఫస్ట్ అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఇద్దరికి శాసనసభ్యుడిగా నాకు, శాసనమండలి సభ్యుడిగా నెల్లికంటి సత్యం గారికి, మాజీ శాసనసభ్యులు ఒక మా పెద్దలాగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పల్లా వెంకట కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా వేదిక మీద చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు, వేదిక మీద నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు మన మునుగోడు నియోజకవర్గంలో ముఖ్యంగా కమ్యూనిస్టు కార్యకర్తలు ఇలా ఉత్సాహం కనబడుతుంది. వాళ్ళ ఎర్ర జెండా రెపరెపలాడుతుంది ఈరోజు. ఇంకా ఇది తప్పకుండా మిగతా పక్షాల అభ్యర్థిగా ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆనాడు ఎన్నికల సందర్భంగా మునుగోడుకు సిపిఐ ఎమ్మెల్యే టికెట్ సత్యం గారికి కేటాయించాలని నిర్ణయించిన తర్వాత మళ్ళీ నేను బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అడిగిన వెంటనే మళ్ళీ నాకు సీటు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇస్తాను, పర్వాలేదు, కనీసం శాసన మండలికి మాకు ఏమని చెప్పి అడిగి వాళ్ళు ఆ రోజు త్యాగం చేయడం జరిగింది. నిజంగా అయితే కొత్తగూడెం, మునుగోడు రెండు టికెట్లు సిపిఐకి కేటాయించాలని నిర్ణయం అయింది. అప్పుడు నేను మధ్యలో బీజేపీ పార్టీలో పోయినప్పుడు ఈ మునుగోడు సిపిఐకి, కొత్తగూడెం సిపిఐకి అన్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రావాలని చెప్పి అధిష్టానం నేను వస్తేనే గవర్నమెంట్ వస్తుందంటే నన్ను రమ్మంటే నేను మళ్ళీ నాకు పుట్టినలాగా కన్నతల్లా కాంగ్రెస్ పార్టీకి వస్తానని కానీ ముంబై టికెట్ ఎమ్మటే మన సత్యం గారు పల్లవి వెంకటరెడ్డి గారి దగ్గర నుండి వారు సహకరించి నాకు. కాబట్టి ఈరోజు నన్ను వాళ్ళు గెలిపించడం, ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళ ఎమ్మెల్సీ టికెట్ కోసం నేను కూడా ప్రయత్నం చేయడము, మనందరం ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. ఏది ఏమైనా ఒకప్పుడు నల్లగొండ జిల్లా అంటే కమ్యూనిస్టుల కంచుకోట ఉండేది. నల్లగొండ జిల్లా అంటే విప్లవాల కిల్లా, పోరాటాల కిల్లా అనేటోళ్ళు. ఆ రోజు ఎవరు రాసిన చుట్టుముట్టు సూర్యాపేట గత నడుమ నల్లగొండ. ఏ ఉద్యమమైనా సరే రజాకారులకు వ్యతిరేకంగా ఆనాడు సాయుధ పోరాటం నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసిన అత్యధికుల్లో నల్లగొండ జిల్లా వాస్తవమే. ఈ పోరాటాలకు పుట్టినిల్లు నల్లగొండ జిల్లా. అటువంటి జిల్లా నుంచి ఈరోజు మిత్రపక్షాలుగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి పోరాటం చేస్తున్న ప్రజల పక్షాన ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ జెండా ఎగరాలి, ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ప్రజాపాలన తీసుకురావాలన్నప్పుడు కమ్యూనిస్టు సోదరులు గతంలో కొద్ది కాలం కాంగ్రెస్ కు దూరంగా ఉన్నా సరే మళ్ళీ ఇది ఒక జాతీయ పార్టీ, ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడే పార్టీ, ఇది కుటుంబ పార్టీ కాదు అని చెప్పి మళ్ళీ మన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి ఈ రోజు ప్రభుత్వ ఏర్పాటులో కూడా వాళ్ళ పాత్ర ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అందుకనే సోదరులారా, మునుగోడులో గతంలో 5-6 సార్లు శాసనసభ్యులుగా పల్ల వెంకటరెడ్డి గారు, యాదగిరిరావు గారు, వాళ్ళ తండ్రి గారు నారాయణరావు గారు ఉన్నారు. ఒక 5-6 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. మధ్యలో ఒక్కసారి 2 సార్లు టీఆర్ఎస్ గెలిచింది. కానీ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ సిపిఐ ఒకటైనా వేరే పార్టీ గెలుస్తుందా? మునుగోడులో గెలుస్తుందా? డిపాజిట్ కూడా రాదు వచ్చేసారి. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఒక్కరిని మునుగోడు వెనుకబడ్డ ప్రాంతం 2018లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకపోతే అసెంబ్లీలో కానీ బయట కానీ మునుగోడు ప్రజల కోసం, మునుగోడు ప్రాంతం కోసం నా గొంతు వినిపించిన మీరు అందరూ చూసే ఉంటారు. ఎక్కడ కూడా రాజీ లేకుండా పోరాటం చేసిన ఢిల్లీ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ ప్రాంత సమస్యలు, రైతుల సమస్యలు పోవాలని, ఈ ఫ్లోరైడ్ ప్రాంతమైన ఈ మునుగోడు నియోజకవర్గాన్ని మంచినీళ్ళు రావాలి, రైతుల కన్నీళ్ళు తుడుచుకోవాలని చెప్పి నేను పోరాటం చేసిన. కానీ ఆనాడు కేసీఆర్ రిజర్వాయర్ కట్టిన కానీ నీళ్ళు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు నిర్ణయం చేయలేదు. మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏదో దగ్గర నుంచి రిజర్వాయర్ రావాలని చెప్పి మంత్రి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి టెండర్ కూడా పిలిపించి ఈరోజు ఏదుల దగ్గర మనము ఢిల్లీ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టుకొని ఆ తర్వాత మన శివనగూడ రిజర్వాయర్కు ఇటు ఉదయ సముద్రం బాపనగర్ నుంచి ఇక్కడికి మునుగోడు మండలానికి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం. అంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నిర్లక్ష్యాన్ని గురి చేసి ఎస్ఎల్బిసి సొరంగ మార్గం కానీ, బ్రాహ్మణ ప్రాజెక్టు కానీ, ఢిల్లీ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ మొత్తం పండుకున్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రాజెక్టులన్నీ మొదలయ్యాయి. ఒకటే ఏకైక లక్ష్యం, మిర్యాలగూడ, నాగార్జున సాగర్, కోదాడ, హుజూర్ నగర్ ఆంధ్ర ప్రాంతానికి సరిసమానంగా అభివృద్ధి చెందినాయి. రైతులకు వాళ్ళ కాలువల నీళ్ళు వస్తున్నాయి. మన మునుగోడు మాత్రం ఇప్పటికి కూడా ఎడారిగా ఉంది. కాబట్టి ఈ మునుగోడు ప్రాంతంలో ఉన్న ప్రతి ఎకరాకు సాగునీరు తేవాల్సిన బాధ్యత నాతో పాటు ఎమ్మెల్సీ ఎన్నికైన సత్యనారాయణ మీద కూడా ఉంది. ఎందుకంటే ఒక ఏళ్ళు రెండేళ్ళైతే గట్టిగా లాగుతా లేదా? ఎర్ర జెండాల వైపు కాంగ్రెస్ ఒక జెండా, రెండు జెండాలు. ఇప్పుడు ఈ రెండు జెండాలు కలిసిన తర్వాత ప్రతిపక్షం కాదు, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే ఎట్లయినా నాకు బలం వస్తుంది. ఏ సమస్య ఉన్నా సరే ఇతరం కలిసి పోయి ముఖ్యమంత్రి దగ్గర పోతే కాదనే ప్రశ్న ఉండదు. పల్లా వెంకటరెడ్డి గారు ఉన్నారు, సిపిఐ నాయకులు ఉన్నారు. ఈ మునుగోడు సమస్యల గురించి దేవరకొండ ప్రాంతం నుంచి పూర్తి అవగాహన కలిగిన నాయకుడు. కాబట్టి రాబోయే రోజుల్లో అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోవాలి. 75 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి. హైదరాబాద్ ఆమడ దూరంలో సాగునీరు లేదు, ఇల్లు లేవు, రోడ్లు లేవు. చెప్పుకుంటూ పోతే 1.25 లక్ష సమస్యలు ఉన్నాయి. ఆ వాటన్నింటినీ తీర్చాల్సిన బాధ్యత నాతో పాటు నెల్లికంటి సత్యం గారి మీద ఉన్నది. అందుకనే సోదరులారా, ఈ మునుగోడు గడ్డ ఒక చరిత్ర ఉంది. గతంలో కూడా అంతకుముందుకు ఇక్కడ ఉద్యమాలు జరిగాయి. మీరు కూడా రాజీనామా చేసి పోరాడితే అప్పుడు మీరు నాకు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినా సరే మొత్తం ప్రభుత్వంలో ఉన్న 100 మంది ఎమ్మెల్యేలు మునుగోడుకు వచ్చిండ్రు, వచ్చి రాలేదు అనుకుంటున్నాను. అప్పుడు మీరు వాళ్ళు కలిసి పనిచేసిండ్రు, బాధ లేదు. మీరు సిద్ధాంతపరంగా మద్దతు పార్టీ వ్యతిరేకంగా ఆనాడు బీజేపీకి వ్యతిరేకంగా పనిచేసింది, అది రాజగోపాల్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయలేదు అని చాలా సందర్భాల్లో సోదరులు పల్లా వెంకటరెడ్డి గారు చెప్పారు. నాకు మీ సిద్ధాంతపరంగా వాళ్ళు వ్యతిరేకిస్తారు కాబట్టి నేను దాన్ని తప్పుపట్టలేదు. కానీ వ్యక్తిగతంగా కాకుండా ఆనాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తుండ్రు, రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకుపోయి ప్రజాస్వామ్యాన్ని కూలి చేసని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం మీద నేను పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటం చరిత్రలో నిలిచిపోయే పోరాటం, భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగలేదు అటువంటి పోరాటం చేసింది. అందుకనే ఈ మునుగోడు చరిత్ర ఉంది. అదే చరిత్ర కాపాడుకుంటూ రాబోయే రోజుల్లో ఈ మునుగోడు ప్రాంతంలో ఉన్న ప్రతి పేదవాళ్ళ కష్టం పోతుంది. ఈరోజు ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని కాంగ్రెస్ పార్టీ అనుకుంది. రేషన్ కార్డుల ద్వారా సన్నబియ్యం ఇచ్చే ప్రయత్నం చేసినాం. మన ఏప్రిల్ 1 నుంచి సన్నబియ్యం ఇస్తుంటే ఈరోజు ప్రభుత్వం అంతమందికి ఇచ్చే దొడ్డు బియ్యం ఎవరు తినలేరు, దళారుల చేతి పోతుండే. ఈరోజు నేరుగా ప్రతి మనిషికి 6 కిలోలు చొప్పున ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే 6 కిలోల లెక్కన సన్నబియ్యం ఇస్తుంటే ప్రతి ఒక్కరు 2 పూటల కడుపు నిండా అన్నం తినే పేదవాళ్ళకి అన్నం పెట్టాలి, వాళ్ళు ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రజా పంపిణీ వ్యవస్థ బ్రహ్మాండంగా ఇచ్చింది. కొందరు అనుమానాలు ఉన్నాయి, ఇది క్వశ్చన్లు వస్తాయని మధ్యలోనే బంద్ చేస్తారా అంటున్నారు. అదేం జరగదు. పేదవాళ్ళ ఆకలి తీర్చే విషయంలో సన్న బియ్యం అనే పథకం ప్రారంభించినప్పటి నుంచి అది కంటిన్యూ అవుతుంది, అది ఆగే ముచ్చటే లేదు. మహిళలు కూడా ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తున్నాం, 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు రైతు బంధు పడ్డది, మిగతా వాళ్ళకు కూడా వస్తాయి. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు, ఆగమై అప్పుల పాలై ఆర్థిక సంక్షోభంలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కదిద్దుకుంటూ అప్పుల పాలైన తెలంగాణని గాడిన పెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రేవంత్. కాబట్టి అవతల ప్రతిపక్షాలు ఎంత విమర్శిస్తున్నారు, ఈరోజు మీటింగ్ పెట్టిండ్రు, ప్రతిపక్ష నాయకుడు మీటింగ్ పెడితే ఎవరు మాట్లాడు? అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు ఎప్పుడైనా మాట్లాడిందా? 16 నెలల కేసీఆర్ ఏడాది అసెంబ్లీకి రాలేదు. పార్టీ పేరు మార్చి తెలంగాణ పేరు తీసేసి భారత రాష్ట్ర సమితి అని పెట్టిండు. ఇప్పుడు ఎవరు తెలంగాణ ప్రజలు ఆయన మాట వింటారు? నిజమైన తెలంగాణ ఉద్యమకారులు ఆయన మంత్రివర్గంలో పనిచేసిండ్రా? తెలంగాణ ఉద్యమ ద్రోహులే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గవర్నమెంట్లో పనిచేసింది. అదే తెలంగాణ ఉద్యమంలో ఉన్నోళ్ళు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి సోదరులారా, రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఒక్కొక్కటిగా విడతల వారీగా తప్పకుండా హామీలు నెరవేర్చే కార్యక్రమం చేస్తాం. దానికి కట్టుబడి ఉన్నాం. ఆర్థిక సమస్యలు ఉన్నా సరే వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చెప్పిండో ఆ రోజు ఉచిత కరెంట్ అని చెప్పి ఆ ఉచిత కరెంటు తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్ అనే విధంగా ఉచిత కరెంటు తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. పేదలకు ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు పెంచింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదల కోసం ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తామంటున్నాం. నేను కూడా చెప్పిన సత్యం గారికి, మీ తరఫున ఏదైనా ఇంట్లో గ్రామాల్లో ఎవరైనా ఉంటే మీ దృష్టిలో ఉంటే లిస్ట్ ఇవ్వండి, తప్పకుండా కలెక్టర్ గారికి పంపిస్తామని చెప్పినాం. ఇప్పుడు మన మధ్యన ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, పార్టీలకు అతీతంగా ధర్మంగా న్యాయంగా ప్రభుత్వ పథకాలు పేదవాళ్ళకు దక్కే విధంగా మన ఇద్దరం కలిసిమెలిసిగా పేదలకు అందియాలి తప్పితే ఈ పార్టీకి ఇన్ని ఇల్లు ఆ పార్టీకి అని ఏం లేదు. ఒకసారి మీ ఊర్లో ఒక ఊర్లో మీకే ఎక్కువ రావచ్చు, ఒక ఊర్లో మాకే ఎక్కువ రావచ్చు. నిజంగా అర్హులైనంత వరకు సంక్షేమ పథకాలు, రేషన్ కార్డు కానీ, పెన్షన్లు కానీ, ఇల్లు కానీ, ఏ పథకమైనా సరే పేదవాళ్ళకు అందాలన్న లక్ష్యంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇక లాస్ట్ మీ అందరికీ తెలుసు, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే తప్పకుండా ఇంకప్పుడు కొద్దిగా మీకు మాకు పంచాయతీ ఉండదు. ఇక మీ వాళ్ళు కావాలంటే మళ్ళా, ఎందుకంటే ఇప్పుడు మనం నువ్వు వచ్చినావు కాబట్టి నాకు జోష్ వచ్చింది కాబట్టి మీ పార్టీ తరఫున అడిగేటోళ్ళు 10 మంది తయారవుతారు. నేను మన దాకా కొద్ది కొద్దిగా ఉండే, ఇప్పుడు జర పెరుగుతారు మళ్ళీ. కాబట్టి ఏది ఏమైనా మనం కలిసిమెలిసి ఈసారి పోటీ చేద్దాం. గతంలో అవగాహన కుదరలేదు. ఈ వేదికని చెప్తున్నా, రాబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, సిపిఎం మూడు పార్టీలు కలిసి పోటీ చేద్దాం. మునుగోడు నియోజకవర్గంలో 159 గ్రామాల్లో మొత్తానికి మొత్తం మన మిత్రపక్షాల అభ్యర్థులు సర్పంచ్లు గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి. ఇక మేము కూడా మీకోసం కొంచెం కాంప్రమైజ్ అవుతాం. ఇక మీరు అట్లా చెప్పి మొత్తం ఎక్కువ సీట్ అడగొద్దు మళ్ళీ, ఎందుకంటే ఎమ్మెల్సీ ఉంది కదా అని చెప్పేసి ఆల్రెడీ సత్యంగా అని చెప్తే నేను మార్కెట్ కమిటీల డైరెక్టర్ ఇచ్చినాం, ఇందిరమ్మ కంపెనీలు ఇచ్చినాం. అది మన దాకా ఇప్పుడు ఎమ్మెల్సీలు ఎక్కువ అడగాలి, ఇప్పుడు అడిగే అవకాశం ఉంది. ఏదేమైనా ఎక్కువ తక్కువ లేదన్నా సరే కూర్చొని మాట్లాడదాం తప్పకుండా. మీరు మేము వేరు కాదు, చొక్కా రంగు వేరు, రక్తం ఒకటే. మీ ఎర్ర చొక్కా, మీ రక్తం ఎర్రదే, మా రక్తం ఎర్రదే, మా తెల్ల చొక్కా ఎర్ర చొక్కా. కాబట్టి మనుషులంతా ఒకటే. పార్టీలు వేరైనా మన లక్ష్యం మానవత్వంతో పేదలకు సేవ చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ప్రజల పక్షాన ప్రభుత్వంతో పోరాటం చేసి ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉండి పేదల కన్నీరు తుడవాలన్న లక్ష్యంతో ముందుకు పోవాలని తప్పితే వేరే ఉద్దేశం లేదు. కాబట్టి మీరు మేము కలిసి, సత్యం గారు నా కోసం కష్టపడ్డాడు, నేను ఆయన కోసం కష్టపడ్డా. వెంకటరెడ్డి గారు నా పెద్ద ఏజ్లో పెద్దల లాంటి వారు, తప్పకుండా వాళ్ళ సలహా సూచనలు తీసుకుంటాం. ఏ గ్రామంలో కూడా ఎటువంటి ఘర్షణ వాతావరణం కానీ, అభిప్రాయ భేదాలు కానీ, మనస్పర్ధలు కానీ రాకుండా ఒక రోల్ మోడల్గా కమ్యూనిస్ట్ కాంగ్రెస్ అంటే ఏ విధంగా పనిచేస్తాయి, దేశమంతా చెప్పుకునే విధంగా ఇక్కడ పనిచేస్తాం. వీళ్ళు అన్నదమ్ములాగా కలిసిమెలిసి పనిచేస్తున్నారు, అన్నలాగా కలిసిమెలిసి రాజకీయాలు చేస్తున్నారు. ప్రజల పక్షాన గౌరవంగా రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు అనే విధంగా మనం ముందుకు పోదామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. నాకు పెద్ద పట్టింపులు కూడా లేవు. ధర్మం న్యాయం ఎక్కడుంటే రాజగోపాల్ రెడ్డి అటువైపే ఉంటాడు. పార్టీ వేరైనా సరే మా పార్టీ వ్యక్తి తప్పు చేసినా తప్పు తప్పే అంటారు. ఒకవేళ మీ పార్టీ వ్యక్తి తప్పు చేసినా మీరు కూడా తప్పు తప్పే అని చెప్పి ఎవరిని ఒప్పైతే వాళ్ళకే మనం సపోర్ట్ చేయాలి. కానీ గ్రూపులుగా విడిపోయి నేను ఒక దిక్కు నువ్వు దిక్కు పోతే మన మధ్యన మూడో వస్తున్నాడు. అటువంటి పరిస్థితి రాకుండా ఏమున్నా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం నాయకులు కూర్చొని మాట్లాడుకొని, మనం మాట్లాడుకొని మన అభిప్రాయ భేదాలున్నా కలిసిమెలిసి ముందుకు పోతే మనకి ఎదురు ఎవరు మునుగోడులో పైసలు కూడా తక్కువ ఖర్చు అవుతాయి. లేకపోతే మనం మనం కొట్లాడితే పైసలు ఎక్కువ పెట్టాలన్నా వద్దా? అనవసరంగా పైసలు ఖర్చు ఎక్కువ, తలకాయ నొప్పి, మనస్పర్ధలు, టెన్షన్, ఇవన్నీ ఏముండొద్దంటే నలుగురు పెద్ద మనుషులు, మండల నాయకులు, మా వాళ్ళు మీ వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని న్యాయంగా మీకు ఎక్కడ బలం ఉంటే అక్కడ టికెట్ అడిగితే మేము ఇస్తాం. మాకు బలం ఉన్నా కూడా మీరు ఒప్పుకోరు. కొంచెం మీరు బలం తెచ్చుకునే ప్రయత్నం చేయాలి, కానీ మొత్తాన్ని మమ్మల్ని ఓటెక్కించే పని చేయొద్దు. ఏమో మేము ఇప్పుడు ఎమ్మెల్యే తీస్తే మాకేమన్నా చేయగలరు మీరు చూసుకొని అటువంటి ఆలోచన చేయొద్దు. ముందే చెప్తున్నా, మా వాళ్ళు అందరూ అంటుండ్రు కమ్యూనిస్టుకు వచ్చింది సార్ అంటే ఏం ప్రాబ్లం లేదు. పల్ల వెంకటరెడ్డి గారు, నెల్లికంటి సత్యం ఉన్నంత వరకు మనకేం ప్రాబ్లం లేదు. మా మధ్యన మంచి అనుబంధం ఉంది, అవగాహన ఉంది మా మధ్యన. కాబట్టి ఏం ప్రాబ్లం రాదు. చిన్న చిన్న సమస్యలు ఏం వచ్చినా సరే మనం మాట్లాడుకుని ముందుకు పోదాం. ఎక్కడైనా సరే కలిసిమెలిసి ఒక ప్రోగ్రాం నేను అటెండ్ చేయకపోయినా ఆయన అటెండ్ చేస్తాడు, ఆయన చేయకపోయినా నా బదులు ఆయన బదులు నేను చేస్తాం. మా ఇద్దరు ఇట్లా ఎవరు వచ్చినా సరే ఏదైనా సరే మనం గవర్నమెంట్ కానీ ఎక్కడ అధికారులు కానీ మన మునుగోడు సమస్యల మీద మనం పోరాటం చేసి కలిసిమెలిసి ముందుకు పోతామని చెప్పినాం. కాబట్టి ఈ మిత్రపక్షాల ఐక్యత కొనసాగాలి. ఈ ప్రాంతం కూడా మునుగోడు నియోజకవర్గాన్ని కూడా రాబోయే 3.5 ఏళ్లలో మొత్తం తెలంగాణ మొత్తం చూడాలి. అరే మునుగోడు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కాంబినేషన్ లాగా అభివృద్ధి విషయంలో ఇద్దరు కలిసిమెలిసి పనిచేస్తున్న పేరు తెచ్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలుసు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.